Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
అందరికీ నమస్కారం. శ్రీమద్ స్వామి గిరిజానంద స్మృతులను చూద్దాం. ఒకనాడు శారదమ్మ నాతో ఇలా చెప్పారు. మా అమ్మ శరత్ అంటే స్వామి శారదానందను చాలా ప్రేమించేది. అమెరికా వెళ్లే ముందు శరత్ నా వద్దకు ఆశీర్వదించమని వచ్చాడు. నేను నిండారా దీవించి, భయం లేదు నాయనా, గురుదేవులు నిన్ను సర్వదా కాపాడుతారన్నాను. శరత్ వెళ్ళిపోయాక మా అమ్మ, అమ్మాయి శారదా, నువ్వు తల్లివి కదా, శరత్ను సప్తసాగరాలు దాటి అంత దూరం వెళ్ళటానికి ఎలా అనుమతించావు, నీది రాతి గుండె అన్నారు. అమ్మమ్మ అంటే శారదాదేవి గారి తల్లిగారు భక్తులంటే చాలా ప్రాణం ఆమెకి. ఈ సంగతి అమ్మ చాలాసార్లు చెప్పారు. ఇప్పుడు ఎందరెందరో గురుదేవులు అవతారమని అంటున్నారు, కానీ ఆయన ఉండగా నమ్మలేదు, రామ్లాల్ వాళ్ళు సైతం నమ్మలేదు అన్నారు అమ్మ. అమ్మ, శ్రీరామకృష్ణుల దర్శనమైతే బాగుండును అన్నాను. ఆహా, ఎంత బాగుంటుంది, కాకపోతే ఎన్ని జన్మలు ఎదురుచూడాలో, ఎలాగో అలాగూ ఈ బ్రతుకు వెళ్ళదీయి, ఇది నీ చివరి జన్మేలే అన్నారు అమ్మ. పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరం నేను కాశీలో ఉన్నాను. పాణిని వ్యాకరణం, కావ్యాలంకారాలు, ఉపనిషత్తులు అధ్యయనం చేస్తున్నాను. హిందూ కళాశాలలో వ్యాకరణం, ఉపనిషత్తులు, మధ్యాహ్నం ఒక పండితుని వద్ద వ్యాకరణం, కావ్యాలు నేర్చుకుంటున్నాను. ఎంతగా మనసు పెట్టానంటే జపధ్యానాల వేళ కూడా వ్యాకరణ సూత్రాలు కళ్ళ ముందు కదలాడేవి. వ్యాకరణ వాసన దెయ్యం వలె పట్టుకుంది. ఆ సమయంలో అమ్మ కూడా కాశీలోనే ఉన్నారు. అమ్మ, మనస్సు చాలా చంచలంగా ఉంటుంది, జపధ్యానాలు బొత్తిగా సాగటం లేదు అని చెబితే, ఏమైనా వ్యాకరణ గ్రంథాలు చదువుతున్నావా అని ప్రశ్నించారు. అమ్మ అడిగిన ప్రశ్నలోని అంతరార్థం అప్పుడు నాకు అర్థమైంది. అప్పటి నుండి వ్యాకరణ గ్రంథాలు చదవడం మానుకున్నాను. ఒకసారి స్వామి బ్రహ్మానంద కూడా, ఏమిటోయ్ పాండిత్యం సంపాదిస్తున్నావా అని మందలించారు. అప్పుడు ఆయన మాటలను చెవిని పెట్టలేదు. అమ్మకు కాశీఖండం చదివి వినిపిస్తున్నాను. కాశీలో మరణిస్తే ముక్తి కలుగుతుందని అందులో వ్రాశారు. జ్ఞానం తప్పించి మోక్షానికి మరొక దారి లేదన్నారు శంకరాచార్యులు అన్నాను నేను.
నాయనా, మీరు చదువుకున్నవారు కాబట్టి అన్ని శాస్త్రాలు తిరగవేస్తారు. కానీ కాశీలో ముక్తి ఖచ్చితమని గురుదేవులు నాకు చెప్పారు. ఇది భగవంతుని ఆహైతుకీ కృప. సాధన చేస్తే ఎక్కడైనా ముక్తి లభిస్తుంది, కానీ ఇక్కడ సాధన చేయకున్నా లభిస్తుంది అన్నారు అమ్మ. ఇక్కడ ప్రాణాలు వదులుతున్న జీవులకు రుద్రదేవుడు తారక మంత్రం ఉపదేశిస్తాడు. ఆ జీవుడు మృత్యురహితుడై ముక్తుడు అవుతాడు.